హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ సాంబార్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని, గిన్నె హీట్ అయ్యాక అందులో ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిర్చి, ములక్కాడలు, ఆలుగడ్డలు, మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేయండి, సరేనా? నా దగ్గర ఉన్నయే వేస్తున్నాను. ఉన్నవి వేసినా కానీ టేస్ట్ అయితే బాగానే వస్తుందండి. తర్వాతకి కరివేపాకు, ములక్కాడలు వేసేసి అవి కొంచెం మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి అది కూడా మగ్గాక అందులోనే టమాటాలు వేయాలి. లాస్ట్కి వేయాలి టమాటాలు, ఎందుకంటే టమాటాలు తొందరగా మగ్గుతాయి కాబట్టి. అవి కూడా మగ్గాక కారం, ఉప్పు వేసుకొని కొంచెం ఒక 2 మినిట్స్ వరకు కలుపుకోవాలి. తర్వాతకి అందులో చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఒక్క పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకున్నాను, అందులో గుజ్జు పోసేసాను. అది బాగా మసిలేటప్పుడు మనం పప్పు, ఒక కప్పు పప్పు అందులోనే బాగా 3 విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడికాక అందులో పోసేయడమేనండి. ఒక 5 మినిట్స్లో ఉడికిపోయినప్పుడు కొంచెం కొత్తిమీర వేసేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. మీకు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Please friends, subscribe.